తెల్లరాయి మైనింగ్ మాఫియా తమదైన స్టైల్లో రోజుకో కొత్త కోణంలో కొండలు, పొలాలు తదితర ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ అనుమతులు ఉన్నాయంటూ ప్రొక్లైన్లతో తోడేస్తూ కోట్లలో సొమ్ములు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో గత 2 రోజుల క్రితం తెల్లరాయి తోడేందుకు మండలంలోని జంగంరెడ్డి పల్లెల్లో ప్రొక్లైన్లు పెట్టి రాళ్లు తోడుతుండగా ఆ గ్రామస్తులు అడ్డుకున్నారు. విషయం తహసీల్దార్కు తెలపగా వారికి అనుమతులు ఉన్నాయని చెప్పారని, అయితే మా గ్రామంలో తెల్లరాయి తోడేందుకు మేం అనుమతులు ఇవ్వమని ఆ గ్రామస్తులు గురువారం రాయి తోడుతున్న ప్రదేశంలో టెంట్ వేసి ఆందోళనకు దిగారు.
వచ్చిన 5-6 మంది దాకా విలేకరులు ఇద్దరు.
నా పేరు శేషం రమేష్, మాది జంగవాడిపల్లి విలేజ్. మేము 50 కుటుంబాలు ఉన్నాం మా విలేజ్లో. మేము కొండ ఆనుకొని మా కుటుంబాలు ఉన్నాయి. తెల్లరాయి తీసేదానికి ఎక్కడి నుంచి వచ్చారు. వచ్చితే మేము అడ్డగించుకున్నాము తెల్లరాయి తీయొద్దని. తెల్లరాయి తీస్తే మా ఇళ్ళ మీద బాంబులు వాళ్ళు పెడితే ఆ బాంబులతోటి ఆ రాళ్ళు లేచి మా ఇళ్ళ మీద పడితే మాకు చాలా ప్రాణ నష్టం కూడా జరుగుద్ది. కావున దయచేసి మా ఇంది తెల్లరాయి కొట్టేదానికి వీలు లేదు. ఒకవేళ తెల్లరాయి కానీ కొట్టాలని ఒకవేళ పర్మిషన్ తెచ్చుకుంటే పర్మిషన్ రద్దు చేసుకుని ఆగిపోండి. కానీ మేము మాత్రం ఛాన్సే ఇయ్యము. ప్లస్ పోతే మేము ఎంఆర్ఓ గారికి ఒక కాగితం ఇచ్చినాము, సర్పంచ్కి ఒక కాగితం ఇచ్చినాము, ఎస్ఐకి ఒక కాగితం ఇచ్చినాము. ఎస్ఐ మాత్రం మమ్మల్ని సహకరించలేదు, మమ్మల్ని బెదిరిస్తుండే ఎస్ఐ. కావున దయచేసి మీరు తెల్లరాయి కొట్టేదానికి మాత్రం మేము ఛాన్స్ ఇయ్యము. అవసరమైతే మేము పెట్రోల్ అయినా పోసుకొని తగలబెట్టుకొని చచ్చిపోతాం, కానీ మేము మాత్రం మా ఊరికి రానియము. అది మీరేమైనా చేసుకోండి, అది మీ పర్మిషన్ ఒకరు తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు కూడా సహా, మేము మాత్రం ఛాన్స్ ఇయ్యము. మాకు మాత్రం మా గొడ్డు గోదకు కానీ మంచికి కానీ చెడుకు కానీ అటే దోలకపోవాలి, అటే మేపుకొచ్చుకోవాలి మేము. అది పోతే మాకు ఎలాంటి జీవనాధారం లేదు కాబట్టి మేము మాత్రం రానియము. ఎట్టయినా ఆడ బాంబులు పెడతారు, పేలుస్తారు, కానీ మా ఇళ్ళ మీద పడతాయి. అప్పుడు మేము నష్టపోతాము. మాకు రైతు మార్గం కూడా లేదు. ఎస్సీ కాలనీ మాత్రమే మాకు 50 కుటుంబాలు ఉన్నాయి. దయచేసి ఇక్కడికి మాత్రం రావద్దు ఎవరు కూడా. ఎవరు వచ్చినా కానీ మేము మాత్రం ఒప్పుకోము, ఛాన్స్ ఇయ్యము. అవసరమైతే మా ప్రాణాలైనా తెగించి మేము ఆడవాళ్ళ మగవాళ్ళ ప్రాణాలైనా తీసుకుంటాం, కానీ మేము మాత్రం తెల్లరాయి కొట్టనేము.
గత 4 రోజుల క్రితం మా గ్రామంలో కొండ మీద తెల్లరాయి తీయడానికి జేసీబీలు మిషనరీతో అక్కడ ఎవరో వచ్చారు. అది మేము చూసి గ్రామస్తులమందరం వెళ్ళి అడ్డగించి ఆ మిషనరీ మొత్తం తీసుకెళ్లి జేసీబీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగించి కంప్లైంట్ ఇచ్చి వచ్చాము. తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ పెట్టాము, అర్జీ ఇచ్చాము ఎంఆర్ఓ గారికి. ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత రోజు ఎంఆర్ఓ గారు మమ్మల్ని పిలిపించారు. పిలిపించి వాళ్ళు మైనింగ్ పర్మిషన్ తెచ్చుకొని ఉన్నారు. వాళ్ళని మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు, మైనింగ్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. వాళ్ళు టెస్ట్ చేసుకోవడానికి బోర్ వేసుకొని టెస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంది, దాన్ని అడ్డుకోవడానికి లేదు అని చెప్పి మాతో చెప్పడం జరిగింది. మేము ఎంఆర్ఓ గారితో అలా జరగటానికి వీల్లేదు సార్, టెస్ట్ చేస్తే వాళ్ళు తవ్వుతారు, తవ్వితే మా ప్రాణ నష్టం ఎక్కువ ఉంది, మా ఊరికి కొండ అనుకొని మా గ్రామం ఉంది. అలా అని వాళ్ళు తవ్వడానికి వస్తే గనక మా ప్రాణాలైన అడ్డమేస్తాం కానీ తవ్వనిచ్చే ప్రసక్తే లేదు, బోర్ అయినిచ్చే ప్రసక్తే లేదు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అలా అయితే వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని వస్తారని చెప్పి ఎంఆర్ఓ గారు మాకు చెప్పారు. పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని వస్తే మేము కూడా రావాల్సి వస్తుందని మాతో చెప్పడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ సార్ మా ప్రాణాలైనా అక్కడ కొండ మీద వదులుతాం కానీ మేమైతే అక్కడ ఎవరిని ఎంటర్ కానివ్వము అని చెప్పి చెప్పి మేము వచ్చేసాము. తర్వాత నిన్న సాయంకాలం ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపేయడం జరిగింది స్టేషన్కి. పిలిపించేసి వాళ్ళకి అన్ని అనుమతులు ఉన్నాయి, వాళ్ళు బోర్ వేసుకొని టెస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి అనుమతులు ఉన్నాయి, మీరెవరు గ్రామస్తులు అడ్డుకోవడానికి వీల్లేదని చెప్పి మాకు చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా మా ఎదురుగానే వాళ్ళని పిలిపించి మైనింగ్ ఎవరైతే చేయడానికి వచ్చారో వాళ్ళని పిలిపించి మీరు వెళ్ళి రేపు ఉదయం వెళ్ళి మీ పని మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు రేపు ఇవాళ వచ్చి వాళ్ళు కొండని ఏమన్నా తవ్వుతారని చెప్పి భయమేసి అలాంటిది ఏదన్నా జరిగితే మాకు ప్రాణ నష్టం ఎక్కువ ఉందని మా గ్రామస్తులందరం ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.